Chiranjeevi ఈ తెలుగు రాష్ట్రాలలో ఈ పేరు తెలియని వారు ఉండరు. tollywood ఇండస్ట్రీలో అందరికంటే ఎక్కువ గౌరవించబడే వారిలో chiranjeevi మొదటి స్థానంలో ఉన్నారు. దానికి కారణం అతను యాక్టర్ అనో, డాన్సర్ అనో, ప్రొడ్యూసర్ అనో, పొలిటీషియన్ అనో కాదు. అన్నింటికంటే కష్టపడి పైకొచ్చిన వ్యక్తిగా ఎక్కువ గౌరవించబడుతున్నాడు. మన అచీవర్స్లో chiranjeevi గురించి మనం తెలుసుకుందాం. chiranjeevi ఇరవై రెండు ఆగస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో మొగల్తూరులో జన్మించారు. స్కూలింగ్ అంతా నిడదవోలులో ఆ ప్రాంతాలలో జరిగింది. ఇతను ఒక ఎన్సిసి క్యాడెట్. రిపబ్లిక్ డే పెరేడ్లో న్యూఢిల్లీలో ఎన్సిసి క్యాడెట్గా పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ సిఎస్ఆర్ శర్మ కాలేజ్లో, డిగ్రీ శ్రీ వైఎన్ కాలేజ్లో చేశారు. తర్వాత యాక్టింగ్ కెరీర్ కోసం చెన్నైకి వెళ్ళి మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆంజనేయ స్వామిని పూజించేవారు. అందుకే వాళ్ళ అమ్మగారు chiranjeevi అనే స్క్రీన్ నేమ్ తీసుకోమని సలహా ఇచ్చింది. chiranjeevi అసలు పేరు shiva sankara varaprasad. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో chiranjeevi యాక్టింగ్ కెరియర్ని స్టార్ట్ చేశారు పునాదిరాళ్ళు అనే సినిమాతో. కానీ ఫస్ట్ ప్రాణం ఖరీదు అనే మూవీ రిలీజ్ అయింది. బాపు డైరెక్టర్ డైరెక్ట్ చేసిన మన ఊరి పాండవులతో chiranjeeviకి గుర్తింపు లభించింది. తర్వాత ఒక చిన్న రోల్లో తాయారమ్మ బంగారయ్య సినిమాలో చేశారు. తరువాత కొన్ని సినిమాలు విలన్గా కూడా చేశారు. అవి I love you, ఇది కథ కాదు. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఎనిమిది సినిమాలు, నైన్టీ నైన్టీన్ ఎయిటీలో పద్నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. నైన్టీన్ ఎయిటీ టూ నుంచి లీడ్ రోల్స్లో యాక్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య కోడి రామకృష్ణ డైరెక్షన్లో చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ సక్సెస్ అయింది. తర్వాత శుభలేఖ కె విశ్వనాథ్ చేశారు. ఈ సినిమా ద్వారా chiranjeevi తన మొదటి ఫిలింఫేర్ అవార్డుని తీసుకున్నారు. అలాగే ఇది ఇది పెళ్ళంటారా, సితార, టింగురంగడు, బంధాలు అనుబంధాలు, mondigatam సినిమాలలో నటించారు. అనేక మల్టీ స్టారర్ ఫిల్మ్స్లో కూడా చేశారు. అవి పట్నం వచ్చిన పతివ్రతలు, billa ranga. డైరెక్టర్ వంశీ మొదటి సినిమా మంచు పల్లకిలో కూడా చేశారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ అయిన khaidi మూవీ ద్వారా chiranjeeviకి స్టార్డమ్ వచ్చింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అనేక బాక్సాఫీస్ హిట్స్ ఇచ్చారు. అవి మంత్రిగారి వియంకుడు, సంఘర్షణ, గూండా, ఛాలెంజ్, హీరో, దొంగ, జ్వాల, అడవి దొంగ, కొండవీటి రాజా, రాక్షసుడు, gang leader, రౌడీ అల్లుడు, యముడికి మొగుడు, దొంగ మొగుడు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రెండవ ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది vijetha సినిమాకి. chiranjeevi ఫస్ట్ నంది అవార్డుని swayamkrushi మూవీకి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో తీసుకున్నారు. pasivadi pranam, మంచి దొంగ, rudraveena సినిమాని కో ప్రొడ్యూసర్గా నిర్మించారు. దీనికి నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. అనేక జోనర్లలో యాక్ట్ చేశారు. Kondaveeti Donga first Telugu film seventy M M stereophonic సౌండ్తో release అయింది. Jagadeka Veerudu, Athiloka Sundari socio fantasy. అలాగే బాలీవుడ్లో ప్రతిబంధ్, ఆజ్ కా గూండారాజ్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో కన్నడ ఫిల్మ్ సిపాయిలో గెస్ట్ రోల్లో కనిపించారు. నైన్టీన్ నైన్టీ టూ ఆపద్ బాంధవుడు సినిమా ద్వారా సెకండ్ నంది, థర్డ్ ఫిల్మ్ఫేర్ లభించాయి. నైన్టీన్ నైన్టీలో కొన్ని movies Mechanic Alludu, S P Parasuram, Bigg Boss, Rikshavadu box office వద్ద బోల్తాపడ్డాయి. ముఠా మేస్త్రి, ముగ్గురు మొనగాళ్ళు, అల్లుడా మజాకా బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచాయి. ఆ తర్వాత మళ్ళీ hitler, master, bavagaru bagunnara, choodalani vundi, స్నేహం కోసం సినిమాలతో మళ్ళీ విజయాలను అందుకున్నారు. ఆ తర్వాత annaya మూవీ కూడా సక్సెస్ అయింది. రెండు వేల రెండులో Indra movie Tollywood box office రికార్డ్స్ని బద్దలు కొట్టింది. థర్డ్ నంది లభించింది. సిక్స్త్ ఫిల్మ్ఫేర్ కూడా లభించింది. ఆ తర్వాత tagore, shankardada ఎంబీబీఎస్లో నటించారు. shankardada ఎంబీబీఎస్ మూవీకి సెవెంత్ ఫిల్మ్ఫేర్ అవార్డు లభించింది. ఆ తర్వాత స్టాలిన్ చిత్రంలో నటించారు. రెండు వేల ఏడులో shankardada జిందాబాద్ యావరేజ్గా నిలిచింది. తర్వాత పది సంవత్సరాల వరకు రాజకీయాలలో కెరియర్ కోసం ఏ ఫిల్మ్ చేయలేదు. మగధీర, బ్రూస్లీలో గెస్ట్ రోల్లో నటించారు. రెండు వేల పదిహేడులో పది సంవత్సరాల తర్వాత khaidi one fifty మూవీలో నటించారు. టెలివిజన్లో chiranjeevi డెబ్యూ టెలివిజన్ హోస్ట్గా meelo evaru kotishwarudu ప్రోగ్రాం చేస్తున్నారు. పాలిటిక్స్. రెండు వేల ఎనిమిది prajarajyam పార్టీ పెట్టారు. రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నారు. chiranjeevi తిరుపతి నుంచి గెలిచారు. రెండు వేల పదకొండులో prajarajyam ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో కలిసిపోయింది. రెండు వేల పన్నెండులో యూనియన్ టూరిజం మినిస్ట్రీగా చేశారు. ప్రజాసేవ విషయానికి వస్తే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో chiranjeevi charitable trust ఏర్పాటు చేశారు. ఇది బ్లడ్ బ్యాంక్ మరియు I bank. ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల బ్లడ్ డొనేషన్స్, ఒక వెయ్యి నాలుగు వందల పద్నాలుగు ఐ డొనేషన్స్ చేసింది. రెండు వేల ఆరులో chiranjeevi కి పద్మభూషణ్ లభించింది. రెండు వేల ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది. సీమా అవార్డ్స్లో international face of Indian cinema అనే అవార్డుని రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు. ఇన్ని అద్భుతాలను సృష్టించిన chiranjeevi ని ప్రేమిస్తూ ఇంకా ఎన్నో అద్భుతాలను సృష్టించాలని కోరుకుంటూ సెలవు.